Hi friends, welcome to my channel. Tech Mahindra నుంచి మనకు ఒక బంపర్ ఆఫర్ వచ్చిందండి. అది కూడా మనం ఇంటి నుండే వర్క్ చేసుకునే అవకాశం. అండ్ మీరు పార్ట్ టైంలో వర్క్ చేసుకోవచ్చు మీ ఫ్రీ టైంలో. సో చాలా అంటే చాలా మంచి అవకాశం. Customer Support Service రోల్కి ఇస్తున్నారు. దీని ద్వారా మనం 30,000 పర్ మంత్ వరకు కూడా సంపాదించుకోవచ్చు అండి. అండ్ దీనికి అర్హత ఎంతో తెలుసా? మినిమం 12th class ఉన్నా చాలా అనమాట. 12th and above, degree, PG ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. మినిమం అయితే 12th class చదివి ఉండాలి మీ దగ్గర సర్టిఫికేట్ అనేది. అండ్ మినిమం 18 ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ Details అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే, మీరు డైరెక్ట్గా గూగుల్లో techmahindra.com కొట్టండి. లేదంటే కనుక ఇక్కడ లింక్డ్ ఇన్ ప్రొఫైల్ ఉందనుకోండి, దాని ద్వారా వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర అది కూడా లేదు అంటే నేను ఈ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను మీకు. సో మీరు దాని ద్వారా అప్లై చేసుకోండి. Details అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. ఎక్సైటింగ్ ఆపర్చునిటీ అలర్ట్ Tech Mahindra అంటున్నారు కదా. సో ఇక్కడ "Grow your career with Tech Mahindra, work from home" చాలా క్లియర్గా ఇస్తున్నారు. ఇది క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ చూడండి, "Looking for rewarding role you can do from home?" మీకు కావాలా? వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ ఆపర్చునిటీ మిస్ అవ్వద్దు అనమాట. Tech Mahindra is hiring customer support associate role అండి. ఆన్ కాంట్రాక్ట్ బేసిస్, కాంట్రాక్ట్ బేసిస్లో ఇస్తారు మీకు. అండ్ పోస్టింగ్ హైలైట్స్ చూడండి. Designation customer support associate role, type contractual, అంటే సమ్ పీరియడ్ ఇస్తారనమాట, 6 months or one year ఈ విధంగా. Schedule 6 days a week with one rotational off. 6 days work చేయాలి, రొటేషనల్ ఆఫ్ అంటే ఎవ్రీ వీక్ మీకు ఒకటే రోజు సెలవు ఉండదు, ఎవ్రీ వీక్ మారుతుందనమాట, ఒక డే మారుతుంది. క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి? హెచ్ఎస్సి, హయ్యర్ సెకండరీ సర్టిఫికేట్ చాలా క్లియర్గా ఇస్తున్నారు చూడండి. ఓన్లీ 12th standard మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే మీరు ఎలిజిబుల్ అయిపోతారు, మీరు అప్లై చేసుకోవచ్చు. అది కూడా Customer Support associate role. చాలా మంచి అవకాశం మన ఇంటి నుండి, అది కూడా Tech Mahindra నుండి వస్తుంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఇంట్రెస్టెడ్ are register now ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుందన్నమాట. Details అన్నీ ఈ విధంగా వస్తుందండి. Exciting part time opportunities for students with Tech Mahindra. So మీకు స్టూడెంట్స్కి చాలా మంచి అవకాశం, ఎందుకంటే పార్ట్ టైమ్గా మీరు ఎర్న్ చేయొచ్చు, మీకు అది యూజ్ అవుతుంది స్టడీస్ కానీ. ఇక్కడ మనకి చూడండి, "Unique chance to learn and earn right from your own premises." So మీరు స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచే మీరు వర్క్ చేసుకునే అవకాశం అని చెప్తున్నారనమాట. Be a part of real world projects, gain valuable experience వస్తుంది దీని ద్వారా మీకు, and become a proud member of the Tech Mahindra family. So దీని ద్వారా మీరు టెక్ మహీంద్రాకి ఫ్యామిలీ మెంబర్స్ అవుతారని. ఇది అప్లై చేయాలి అంటే కనుక ఇక్కడ కింద ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వాలి. Basic information, application name, email ID, contact number, alternate contact number, తర్వాత Aadhaar number, date of birth, gender, interested in applying part time employee, yes or no, you are ready to join immediately. Immediately పెట్టుకోండి మీరు, ఎందుకంటే ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. కమ్యూనికేషన్ స్కిల్స్ మీకు ఎంత అంటే మీరే ఇచ్చుకోవాలి రేటింగ్ అనేది 5 వరకు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ డీటెయిల్స్ ఇవ్వండి. రీసెంట్ డిగ్రీయా, చదువుతున్నారా, అవన్నీ కూడా డీటెయిల్స్ ఇవ్వాలి. ఇన్స్టిట్యూట్ ఏంటి, కాలేజ్ నేమ్, ప్రోగ్రామ్ ఏంటి, మీరు అంటే ఇప్పుడు మీరు చదివేది ఏంటి. తర్వాత కంప్లీషన్ ఆఫ్ ఇయర్ ఇవ్వాలి. ఇక్కడ రెజ్యూమ్ అప్లోడ్ చేయండి అండ్ ఎక్నాలజ్మెంట్ ఇది టిక్ పెట్టి సబ్మిట్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. ఈ విధంగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. చాలా అంటే చాలా మంచి అవకాశం, ఎందుకంటే Tech Mahindra మంచి కంపెనీ. వీళ్ళు మనకి ఇంటి నుండే పని చేసుకునే అవకాశం, అందులో 12th స్టాండర్డ్తో ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.